Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితేనేమో ట్రయల్ సిరీస్కి సంబంధించిన రివ్యూ తీసుకొచ్చాను. సో ఇది యాక్చువల్లీ సీజన్ టూ అనమాట. ఆల్రెడీ మీకు సీజన్ వన్ ఉంది. ఇది జియో హాట్స్టార్లో అవైలబుల్ ఉందన్నమాట, మీరు వాచ్ చేసుకోవచ్చు. ఒక చిన్న రిక్వెస్ట్, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి లేటెస్ట్ అప్డేట్స్ అండ్ రివ్యూస్ కోసం అనమాట. సో ఇక్కడ పోయి ఆబ్వియస్గా పోయి ట్రయల్స్ మనకు అంత తెలిసింది, కోర్టు కచేరీకి సంబంధించింది. సో సీజన్ వన్లో ఏంటంటే వీళ్ళ హస్బెండ్ని అది ఏదో స్కాండల్ ఉంటే సో స్కాండల్ ఇచ్చి బయట పడేస్తుంది అన్నమాట. దీంట్లో సీజన్ టూలో వచ్చేసరికి అయితేనేమో సో లైక్ లోకల్గా కొన్ని ఇష్యూస్ ఉంటాయి కదా, అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ మీద కానీ లేకపోతే influencer like social media influencers ఉన్నారు వాళ్ళే కొన్ని కేసెస్ ఏవైతే కాజల్ గారు ఎట్లయితే హ్యాండిల్ చేయగలుగుతారనే దాని మీద ఇది చూపిస్తారన్నమాట. అండ్ దాంతోపాటు వీళ్ళ హస్బెండ్కి సంబంధించిన పొలిటికల్ అఫైర్స్ మీద కూడా కొన్ని సీన్స్ యాడ్ చేస్తారు. ఇంకొక పొలిటీషియన్, ఫీమేల్ పొలిటీషియన్ కూడా కొత్తగా కనిపిస్తారు అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి చూసుకుంటే మాత్రమే దీంట్లో ఒక దిక్కు కాజల్ కూడా ఎక్స్ట్రా మ్యారిటల్ అఫైర్ సైడ్ వెళ్తున్నట్టు చూపిస్తారు. ఎండింగ్ లాస్ట్ సీన్లో కూడా చూపిస్తారు. అంటే లైక్ ఎట్లుందంటే మీరు సింపుల్ చెప్పుకోవాలంటే ఇది గుడ్ వైఫ్ అనే సిరీస్ని రీమేక్ అనుకోవచ్చు. అండ్ ఆల్సో దీన్ని I think తమిళ్లో కూడా దీన్ని రీమేక్ చేసిరన్నమాట ట్రయల్కి సంబంధించింది. సో కోర్టుకు వచ్చి ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువైనా హైప్ అయితే వస్తున్నాయి. అయ్యా ప్రియమణి గారిది ఉంది ఇది, ప్రియమణి గారిది కూడా చూసుకోవచ్చు సౌత్ సైడ్. సో నా ఒపీనియన్లో మాత్రమే ఆ సిరీస్ చూడొచ్చు. కొంచెం అక్కడక్కడ కొంచెం ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి, కొన్ని ఎంగేజింగ్ ఉంటాయి. సో చూడొచ్చు. ఓవరాల్గా సిక్స్ ఎపిసోడ్స్ ఉంటాయి. అలాగే డ్యూరేషన్ గురించి నాకు అడగద్దు, ప్రతి వెబ్ సిరీస్లో నేను చెప్పేదే డ్యూరేషన్ గురించి అయితే అడగద్దు, కానీ సిరీస్ వాచబుల్ అనమాట. మస్ట్ వాచ్ లిస్ట్లో యాడ్ చేసుకోవచ్చు, కొంచెం ఎక్సైట్మెంట్ అయితే ఉంటుంది. అండ్ కొన్ని క్యారెక్టర్స్ ఏవైతేనేమో సెన్స్ అనిపించదు, కానీ ఎందుకు పెట్టిరా ఇలా అని అనిపిస్తుంది. అండ్ ఆల్సో దీంట్లో ట్విస్ట్ ఏంటంటే లాస్ట్ ఎపిసోడ్లో ట్విస్ట్తో పాటే సెకండ్ సారీ సీజన్ త్రీ కూడా కంటిన్యూ అయ్యేటట్టు హింట్స్ కూడా ప్రొవైడ్ చేసినాడు. అంటే ఇంకా స్టోరీ ఎండ్ కాలేదు, ఇంకా స్టోరీ వస్తుంది అన్నట్టు. సో అదొకటి నాకు బాగా అనిపించింది. అండ్ ఫైనల్గా చూసుకున్న మాత్రమే సిరీస్ ఎప్పుడు వస్తుంది అంటే మేము మేబీ చాలా టైం పట్టవచ్చు. ఎందుకంటే సీజన్ వన్ వచ్చేసరికి మీకు ట్వంటీ ట్వంటీ త్రీలో వచ్చింది, యా టూ ఇయర్స్ అయిపోయింది. సీజన్ టూ ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్లో వచ్చింది, మళ్ళీ season three twenty twenty six లేకపోతే ట్వంటీ ట్వంటీ సెవెన్లో రావచ్చు. సో అదే ఫైనల్గా చూసుకుంటే మాత్రమే సిరీస్ పర్లేదు బై, వాచబులే. ఫైనల్గా రేటింగ్ చూసుకుంటే మాత్రమే two point seven five out of five ratings ఇస్తుంది. తక్కువ రేటింగ్ ఎందుకు ఇచ్చినాను అంటే కొన్ని ఆక్వర్డ్ సీన్స్ ఉంటాయి, లేక కొంచెం రిపీటేటివ్ అనిపిస్తే సీజన్ వన్ కొన్ని ఇలా యాడ్ చేసినట్టు అనిపిస్తాయి. అవి పక్కకు పెడితే ఇలా సెట్స్ కానీ లొకేషన్ కానీ బడ్జెట్ కానీ చాలా పెట్టారు. సో వాచ్ దగ్గర సిరీస్ అంటాను. జియో స్టార్ హాట్ స్టార్లోకి వెళ్ళేసి మీరు వాచ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఫైనల్గా ఇది నా రివ్యూ అండ్ నా ఒపీనియన్ అనమాట. నచ్చింది మంచిగా అనిపించింది అంటే మాత్రమే లైక్ అండ్ షేర్ చేయండి. ఈ వీడియోకి అయితే ఇంత, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.